హాయ్ ఫ్రెండ్స్, మాజీ ప్రధానమంత్రి manmohan singh గారు వయస్సు 92 సంవత్సరాలు. వారు కాసేపటి క్రితం కీర్తిశేషులయ్యారు. వారు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఢిల్లీలోని ఎయిమ్స్లో వారిని చేర్చారు. అక్కడే ఆయన చికిత్స పొందుతూ కాసేపటి క్రితం ఆయన తుది శ్వాస విడిచారు. manmohan singh గారు అనగానే మొట్టమొదటగా మనకు గుర్తొచ్చేది భారతదేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో, అంటే పివి నరసింహారావు గారు తీసుకున్నటువంటి చాలా డైనమిక్ నిర్ణయాలకు సపోర్టుగా నిలిచినటువంటి వ్యక్తి manmohan singh గారు. ఆయన మేధస్సుకు పూర్తి స్వేచ్ఛను గనక manmohan singh గారికి ఆర్థిక శాస్త్రపరమైన విషయాలలో ఇస్తే ఏ విధంగా ఆయన ఆలోచిస్తారు, ఆయన ఎంత డైనమిక్గా ఆలోచనలను ప్రజెంట్ చేయగలరు ఆర్థిక శాస్త్రానికి సంబంధించింది అన్నది మనకు పివి నరసింహారావు గారి కాలంలో ఉన్న 1991 నుంచి 1996 మధ్యలో కనుక అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. సో manmohan singh గారు మన భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు చేపట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసిన పివి నరసింహారావు గారికి చేదోడు వాదోడుగా నిలిచిన వ్యక్తి. ఆ తర్వాత manmohan singh గారికి అనూహ్యంగా ప్రధానమంత్రి పదవి వచ్చింది. 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. అంటే భారతదేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించినటువంటి ప్రధానుల్లో manmohan singh గారు కూడా ఒకరు. అయితే ఆ 10 సంవత్సరాల కాలం గురించి మనకు ఠక్కున చెప్పాలి అంటే manmohan singh గారి పేరు కంటే కూడా సోనియమ్మ పేరే ముందుకు ఎక్కువగా కాంగ్రెస్ వారు తీసుకురావడం మనం గమనించవచ్చు. ఇంత చేస్తే ఆమె ఏంటి, కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ అధ్యక్షురాలు అంతే కదా. కానీ ఆమెను ముందుగా పెట్టి పోస్టర్లలో ఆమె ఫోటోను చాలా పెద్ద పెద్దగా వేస్తూ, నేను అంతకుముందు కూడా 1-2 సార్లు సెటైరికల్గా చెప్పినట్టు గుర్తు, మన తెలుగునాట కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న సమయంలో కూడా, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న సమయంలో కూడా రకరకాల కార్యక్రమాలు ఏమైనా జరిగినప్పుడు ఈ దేశ నాయకులను, ఆ కాంగ్రెస్ నాయకులను, ప్రధానమంత్రి manmohan singh గారిని వీళ్ళని ఇన్వైట్ చేస్తున్నప్పుడు లేదా ఇన్వైట్ చేయనప్పుడు కూడా రకరకాల కార్యక్రమాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద పెద్ద పోస్టర్స్ వేస్తూ ఉన్నప్పుడు నేను అలా రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. ఈ పోస్టర్లో చాలా పెద్దగా ఉన్న వ్యక్తి ఎవరు అని చెప్పి అబ్జర్వ్ చేస్తే, సరే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి ఫోటో పెద్దగా ఉండాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పథకం కాబట్టి, that is well and good. ఆ తర్వాత సోనియమ్మ, ఆమె ఫోటో చాలా పెద్దగా ఉండేది. ఆ తర్వాత రాహుల్, ఆయన ఫోటో చాలా పెద్దగా ఉండేది. రాజీవ్ గాంధీ గారి ఫోటో, ఇందిరమ్మ ఫోటోలు ఇవన్నీ కూడా వేసేవాళ్ళు. భారతదేశ ప్రధాని manmohan singh గారి ఫోటో ఎక్కడెక్కడో పాపం బిక్కుబిక్కుమంటున్నట్టు గుంపులో గోవిందలాగా ఎక్కడో ఒక చోట ఆయనను పోస్టర్లు ఎక్కడో పెట్టేవాళ్ళు. అంటే ఆయన ఇంపార్టెన్స్ అంతే అండి. అసలు దూరం నుంచి లాంగ్ షాట్లో చూసి మనం గుర్తుపట్టాలంటే manmohan singh గారు ఉన్నారా లేదా పోస్టర్లో అంటే తలపాగా ఉంటుంది కదండి సిక్కులకు, అలా చూసి మనం గుర్తుపట్టాలి, ఓహో ఒక తలపాగా ఉన్న వ్యక్తి ఎవరో కనిపిస్తున్నారు ఆ ఫోటో లోపల, దూరంగా చూస్తే బహుశా ఆయన manmohan singh అయ్యి ఉండొచ్చు అని చెప్పి మనకు అనిపించేటటువంటి భయంకరమైన కాలం అనమాట 2004 to 2014. ఎందుకు భయంకరమైన కాలం అంటున్నానంటే దేశ ప్రధానికి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి వాల్యూ అది. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఆ ప్రధానమంత్రికి ఇచ్చినటువంటి వాల్యూ అది. సోనియమ్మనే పైకి లేపుతూ సోనియమ్మనే ముందు పెట్టి ఈయనను పక్కన బారేస్తున్నట్టు ఎక్కడెక్కడో అసలు ఆయనకు ఇంపార్టెన్స్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఆయన 26 సెప్టెంబర్ 1932లో జన్మించారు. ఆయన పంజాబ్లో జన్మించారు. ప్రస్తుతం ఆయన జన్మించినటువంటి ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. అంటే దేశ విభజన తర్వాత అది పాకిస్తాన్ భూభాగం లోపలికి వెళ్ళిపోయింది. మా అనే ప్రాంతంలో ఆయన జన్మించారు. ఆయన భార్య పేరు గురు శరణ్ కౌర్. ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారండి, ఉపేందర్ కౌర్, దామన్ అమృత్. అలాగే ఆయన పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి ఎకనామిక్స్లో 1952లో BA చేశారు. 1954లో MA చేశారు. ఆ తర్వాత ఆయన జీవితంలో అత్యంత కీలకమైన కాలం ఆయన లండన్లో గడిపినటువంటి కాలం. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో ట్రైపాస్ చేశారు. అలాగే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి MA DPhil 1962లో కంప్లీట్ చేశారు. ఆయన కనుక 1954లో MA చదువుకొని అక్కడితో కనుక ఆపేసి ఉంటే డెఫినెట్గా ఆయన ఈ స్థాయి దాకా వచ్చేవాళ్ళు కాదండి. లండన్లో ఆయన వెళ్ళి, అంటే ఆనాడు ఉన్నటువంటి కాలంలో మన భారతదేశంలో ఆర్థిక శాస్త్రానికి సంబంధించినటువంటి అత్యంత బలమైన యూనివర్సిటీస్ను ఎవరు ఇంకా తయారు చేయలేకపోయారు. నెహ్రూ గారు వీళ్ళందరూ ఉన్నటువంటి కాలంలో 1947 నుంచి వరుసగా నెహ్రూ గారే కదా. సో ఎకనామిక్స్కి సంబంధించి బలమైనటువంటి చర్చలు పెట్టడం కానీ ఎంత చేయలేకపోయారు. ప్లస్ ఎకనామిక్స్ లోపల కూడా అండి లిబరల్ పాలసీ అనేది బాగా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా రష్యా పాలసీస్ని కాస్త అరువు తెచ్చుకున్నట్టు అటువంటి పాలసీస్ని ప్రవేశపెట్టడము, అదే కోణంలో మైండ్ సెట్ ఉండేది. అంటే ప్రజలు ఎక్కువ డబ్బులు సంపాదించొద్దు, ఎక్కువ డబ్బు సంపాదించేవాడు విలను, ఇదే మైండ్ సెట్ మనకు నెహ్రూ గారి కాలం నుంచి మెల్లిగా అది ఇంజెక్ట్ చేసుకుంటూ వచ్చారు ప్రజల్లోకి. సో కొత్త కొత్త కంపెనీస్ సృష్టించాలన్నటువంటి ఆలోచన ప్రజలలో వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అసలు ఆర్థిక శాస్త్రం చదువుకున్న వాళ్ళు, లోతుగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉండాలి కదండి, మోడర్న్ ఎకనామిక్స్ ఏం జరుగుతుంది ప్రపంచంలో అని చెప్పి. సో భారతదేశంలో ఆ పరిస్థితి లేకపోతే, నెహ్రూ గారి దయ వల్ల అటువంటి యూనివర్సిటీస్ ఏవీ లేకపోవడం వల్ల, అటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల manmohan singh గారు లండన్కి వెళ్ళి అక్కడ చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆక్స్ఫర్డ్ నుంచి MA DPhil చేసిన తర్వాత ఆయన ఆలోచన విధానంలో చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆర్థిక శాస్త్ర విషయాల పట్ల కాస్త అవగాహన అనేది పెరిగింది. అలాగే హానరిస్ కాసా అక్కడి నుంచి ఆయన డీలిట్ పూర్తి చేశారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసినటువంటి సేవలన్నీ ఇన్ని కావు. 1982 నుంచి 85 మధ్యలో ఫస్ట్ ఆయన ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఎందుకంటే ఆర్బీఐ గవర్నర్గా పనిచేయాలి, ఆ స్థాయిలో పనిచేయాలి అని అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద మంచి అవగాహన ఉండాలి. కేవలం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉంటే సరిపోదు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన తెచ్చుకొని ప్రభుత్వానికి కావాల్సిన విధంగా పావులు కదుపుతూ అట్లా ఉంటే కాదు, మొత్తం అసలు వరల్డ్లో ఏం జరుగుతోంది, పాలసీలు ఎట్లా మారుతున్నాయి, ఏం జరుగుతుంది, బ్యాంకింగ్ వ్యవస్థ ఎట్లున్నది అని కావాలి. సో ఆ అవగాహన కాస్త ఉండడం వల్ల ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఆర్బీఐ గవర్నర్గా ఆయన పనిచేశారు. తర్వాత అసలు ఆయనంటూ ఒక వ్యక్తి ఉన్నాడు అన్న విషయం ప్రజలకు తెలిసింది ఎప్పుడంటే 91 to 96 మధ్యలో. పివి నరసింహారావు గారు ఎప్పుడైతే ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారో ఆ టైం వచ్చేసరికి భారతదేశం చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల లోపలికి వెళ్ళిపోయింది. ఆర్థికంగా చూస్తే ఎంతో గొప్పనైనటువంటి దేశం, ఎన్నో వనరులు ఉన్నటువంటి భారతదేశము కాంగ్రెస్ వారి అత్యధిక శాతం పాలన వల్ల, నెహ్రూ పాలన, ఇందిరా పాలన, రాజీవ్ పాలన, వీళ్ళందరి దిక్కుమాలిన పరిపాలన వలన దాదాపు మన భారతదేశంలో ఉన్న బంగారాన్ని తీసుకెళ్లి విదేశాలలో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకొని విదేశీ మారక ద్రవ్యంతో బతుకును గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ కాలంలో పివి నరసింహారావు గారు ఎప్పుడైతే ప్రధానమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్కి గేట్స్ ఓపెన్ చేయడము, దానికి సంబంధించి చాలా పాలసీస్ మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అండి, డిసిషన్ అనేది చూస్తే వన్ లైన్ డిసిషన్ లాగా మనకు కనిపిస్తుంది. మనం ఎప్పుడు మాట్లాడినా కానీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు చేపట్టిరి, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్కు గేట్లు ఓపెన్ చేసిరి అని చెప్పి మనం చెప్తాం. కానీ ఎలా దాని టెక్నికల్ ఎగ్జిక్యూషన్ అనేది చేయాలి కదా, ఎకనామిక్స్ చదువుకున్నటువంటి మేధావులు ఉండాలి కదా. ఎస్, పివి నరసింహారావు గారి మేధావిత్వానికి ఆ సరిపోయే రేంజ్ కూడా ఉండాలి కదండి. పివి నరసింహారావు గారి ఆలోచనలను, అంటే ఆయన ఏ ప్లేన్లో అయితే ఉన్నారో ఆ స్థాయిలో ఆలోచనలు అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి కదా ఇంప్లిమెంట్ చేయాలంటే. అట్లా manmohan singh గారు అనేటటువంటి వ్యక్తి కరెక్ట్గా అండి ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టడం అన్నది భారతదేశము చేసుకున్నటువంటి అదృష్టాలలో అది కూడా ఒకటని చెప్పాలి. సో manmohan singh గారు పాలసీస్ని చేంజ్ చేయడంలో ఆయన చాలామందితో చర్చించడము, భారతదేశంలో ఉన్న క్యాపిటలిస్టులతో చర్చించడము, ఇండస్ట్రియలిస్టులతో చర్చించడము, అలాగే విదేశాలకు సంబంధించినటువంటి ఇండస్ట్రియలిస్టులు వాళ్ళతో చర్చించడము, భారతదేశంలో సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నది ఎలాగూ వివిధ డిపార్ట్మెంట్స్ ద్వారా అందుతోంది. పివి నరసింహారావు గారు వచ్చిన టైంలో ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది అది చాలా ఓపెన్ చేసి పెట్టారు. అంటే వివిధ మంత్రిత్వ శాఖల మధ్య ఒక అవగాహన అనేది తీసుకురావాలి. ఏ డేటా కావాలంటే ఆ డేటా ఫైనాన్స్ మినిస్టర్కి ఇవ్వాలి. సామాజిక పరిస్థితులకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, మనం తీసుకునే చర్యల వల్ల ఏ ఏ రాష్ట్రము అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎక్కడుంది, ఇవన్నీ చాలా కీలకం. ఎందుకో తెలుసా, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు కూడా చూస్తారు కదండి, విదేశీ ఇన్వెస్టర్స్ కూడా ఎక్కడెక్కడ. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకోండి, ఎక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలి? బెంగళూరా, హైదరాబాదా, కలకత్తానా, ఢిల్లీయా, పూణేనా, ముంబైయా? ఫస్ట్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే ఏం ఇష్యూ ఉంది, అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలంటే అసలు అక్కడ నీళ్లు వచ్చే పరిస్థితి ఉందా లేదా, అక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఏం చేస్తున్నారు, అక్కడ ఏ పార్టీ ఉంది, లిబరల్గా ఉన్నారా లేదా, సహాయ సహకారాలు అందించే విధానం ఉందా లేదా, ఇట్లా చాలా చాలా డేటా కావాల్సి ఉంటుంది. ఆ డేటా మొత్తం manmohan singh గారికి వచ్చేలాగా పివి నరసింహారావు గారు చేస్తూ ఉండేవారు. ఇక manmohan singh గారు అండి ఆ డేటా తీసుకొని పాపం ఆయన 24/7 365 days ఆ రేంజ్లో పనిచేసినట్టుగా ఆయన ఆయన డిపార్ట్మెంట్ని పరిగెత్తించారు. సో అట్లా manmohan singh గారు ఒక అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర భారతదేశ ఆర్థిక సంస్కరణలలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఆయన షైన్ అయ్యారు. ఆ తర్వాత ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించిన వాళ్లల్లో హిందువులు కాని వాళ్లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరబ్బా అని చెప్పి చూస్తే, అంటే ఆన్ రికార్డ్స్ manmohan singh గారు. ఒక సిక్కు మతానికి చెందినటువంటి వ్యక్తి, అంటే హిందువు కాని వ్యక్తి భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వడం అదే మొట్టమొదటిసారి అనమాట భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత. On records, hope you understand why I'm using these words on records అని. manmohan singh గారి హయాంలో కనుక చూస్తే అండి, ఆ టైంలో 10.2 జీడిపి అనేది నమోదయ్యింది. ఎందుకంటే అంతకుముందు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ జీడిపిని చాలా పైకి తీసుకురావాలి, చాలా కష్టపడ్డారు ఆయన. ఇక manmohan singh గారి టైంలో వెనుకబడిన వర్గాలకు 27% సీట్ల కేటాయింపు కూడా చేశారు. ఇక 1987లో manmohan singh గారికి పద్మభూషణ్ అవార్డు ప్రదానం చేశారు. అంటే అప్పటికే, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా పనిచేసి అప్పుడు వచ్చినటువంటి సంస్కరణలు అప్పుడున్న టైంలోనే ఆయన చేసినటువంటి దానికి పద్మవిభూషణ్ అవార్డు ఆయనకు దక్కింది. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా ఆయన బాధ్యతలు నిర్వహించారు. ఇక manmohan singh గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొంచెం డైనమిక్గా తీసుకున్నటువంటి, ఆయనంతకు ఆయన తీసుకున్నటువంటి ఏకైక నిర్ణయము ఏమిటో చెప్పగలరా? రెగ్యులర్గా manmohan singh గారిని ఆ టైంలో 10 సంవత్సరాలు గమనించిన వాళ్ళందరూ టక్కున చెప్పేస్తారు. భారతదేశము అమెరికా మధ్య జరిగినటువంటి అణు ఒప్పందము, అందులో ఆయన తనంతట తాను సొంతంగా తీసుకున్నటువంటి ఏకైక డైనమిక్ నిర్ణయము అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగతా నిర్ణయాలన్నింటి వెనక కూడా కాలుబట్టి లాగడానికి కాంగ్రెస్ పార్టీ పెద్ద నేతలు, అలాగే సోనియా గాంధీ తోలుబొమ్మలాట ఆడించే వాళ్ళు గనక వెనక తెర వెనక కూర్చొని ఆడిస్తున్నట్టుగా manmohan singh గారిని ఆడించారు అన్నది విమర్శ కాదు, బహిరంగ రహస్యం. ఓకే, సో ఆ న్యూక్లియర్ ఒప్పందానికి సంబంధించి యుఎస్ఏతో ఆయన కొంచెం డైనమిక్గా డీల్ చేయడము, ఆ టైంలో కమ్యూనిస్టులు వెనక్కి తగ్గారు. కమ్యూనిస్టులు అప్పుడు యూపీఏలోనే ఉన్నారండి. కమ్యూనిస్టుల యొక్క సహాయ సహకారాలతో యూపీఏ అనేది నిలబడింది. కమ్యూనిస్టులు సాధారణంగా దీనికి వ్యతిరేకంగా ఉంటారు. భారతదేశం బలోపేతమవుతుంది రక్షణ రంగంలో అనగానే కమ్యూనిస్టులు గర్జిస్తారు, చాలా వ్యతిరేకమవుతారు దానికి. అది ఎందుకో ఇక మనము తర్వాత మాట్లాడుకోవచ్చు, మీలో చాలా మందికి తెలుసు, చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా. బహిరంగంగా వచ్చండి. ఈవెన్ హైదరాబాద్లో కూడా నాకు గుర్తు, అక్కడక్కడ విజయవాడలో చాలా చోట్ల, చెన్నైలో, బెంగళూరులో ఈ కమ్యూనిస్టులు వీళ్ళందరూ, ఈ ప్రబుద్ధులు రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి కొన్ని చోట్ల manmohan singh గారి దిష్టిబొమ్మను దగ్ధం చేసి, ఇన్ఫాక్ట్ ఈ కమ్యూనిస్టులు they are part of the UPA government, మేము మద్దతు ఉపసంహరించుకుంటామని బెదిరింపులు ఇవన్నీ కూడా చేశారు. ఆ టైంలో వాజ్పేయి గారు డైరెక్ట్గా manmohan singh గారికి చెప్పారు, ఓపెన్గా మీడియా ముందు చెప్పారు, ఇది భారతదేశానికి ఉపయోగపడే నిర్ణయము, మేం ప్రతిపక్షంలో ఉంటే ఉండొచ్చుగాక, ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన ప్రభుత్వం చేసే ప్రతి పనిని విమర్శించుకుంటూ కూర్చోవాలని లేదు, అది మా పని కాదు, అది మా పంధా కాదు. డెఫినెట్గా manmohan singh గారు మంచి నిర్ణయం తీసుకుంటున్నారు, రాబోయే రోజుల్లో భారతదేశానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల కమ్యూనిస్టులు గనక వాళ్ళ మద్దతు ఉపసంహరించుకుంటాము అని గనక వాళ్ళు చెబితే, యూపీఏ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తే డెఫినెట్గా manmohan singh గారి వైపే మేము మద్దతు తీసుకుంటాం, ఆయన వైపే మేము వాయిస్ వినిపిస్తాము. ఒకవేళ చట్టసభల్లో గనక ఓటింగ్ జరుగుతూ ఆ ఓటింగ్లో కమ్యూనిస్టులు పాల్గొనకుండా బహిష్కరించి ఈ బిల్లు పాస్ అవ్వకుండా గనక చేస్తే, అంటే యూపీఏలోనే ఉన్న కమ్యూనిస్టులు బయటికి వెళ్ళిపోయి ఏది ఓటింగ్ టైంలో లేదు వ్యతిరేకంగా ఓటు వేసినా సరే మేం పట్టించుకోం. మేం ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ manmohan singh గారి నిర్ణయానికి చట్టసభల్లో మేం పాజిటివ్గా ఓటు వేసి ఆ బిల్లు నెగ్గేలా మేం చేస్తాం, ఇది నా వాగ్దానము అని వాజ్పేయి గారు చాలా డైనమిక్గా ఆ టైంలో మాట్లాడారు. అంటే ఎటువంటి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారో చూడండి. ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఎవరున్నా సరే ప్రతిపక్షం వాళ్ళు ఖచ్చితంగా విమర్శించాలి అని చెప్పి లేదండి. అక్కడే మనం ఇంగిత జ్ఞానాన్ని, కామన్ సెన్స్ని వీటన్నిటిని అప్లై చేయాలి. అదే ఈ రోజుల్లో లోపిస్తోంది. నిన్నగాక మొన్న మనం చూస్తూనే ఉన్నాము, ఈ ఒక సినిమా నటుడికి సంబంధించినటువంటిది ఒకటి జరిగింది. ఒకానొక థియేటర్లో ఆ సినిమా నటుడు పోలీసులు వద్దురా నాయనా అని చెప్పి రిజెక్ట్ చేసినా సరే ఆ సినిమా నటుడు అక్కడికి వెళ్ళడము గోలగోల రచ్చరచ్చ అయ్యింది. ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి కాస్త సీరియస్గా మాట్లాడడము, బలైపోయినటువంటి మహిళ వైపు వాయిస్ వినిపించడము, గట్టిగా ఆయన మాట్లాడారు. ఆ టైంలో కూడా మీరు చూస్తే ప్రతిపక్ష పార్టీలలో ఉన్న వాళ్ళు కొంతమంది గిల్లుడు వ్యవహారాలు, కొంతమంది ఏమో మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అవతల కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేసినా సరే మేము ఖచ్చితంగా ఖండించాలి అని చెప్పి ఆ డైరెక్షన్లోకి వెళ్ళారు. చూడొచ్చు మనం తెలంగాణలోనూ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో కూడా చూడొచ్చు. ఇవన్నీ అండి ఒక హుందాతనాన్ని తగ్గిస్తాయి భారత రాజకీయాలలో. కామన్ సెన్స్ లేకుండా వ్యవహరించొద్దు ఎప్పుడు కూడా. manmohan singh గారి అదృష్టం ఏంటంటే ఆ టైంలో వాజ్పేయి గారు లాంటి ఒక నేత ఉన్నారు ప్రతిపక్ష పార్టీ లోపల. సో manmohan singh గారి ప్రభుత్వం ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుంటే స్వాగతించారు, మద్దతిచ్చారు. ఇప్పుడు రాహుల్ గాంధీ కనుక పిచ్చిగా అరుస్తూ ఉన్నట్టు అట్లా అరిచేవాళ్ళు కాదు, అలాంటి డ్రామాలు చేసేవాళ్ళు కాదు. ఒకవేళ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం వల్ల భారతదేశానికి భవిష్యత్ తరాలకు నష్టం వస్తుంది అని తెలిస్తే ఇమ్మీడియట్గా ఖండించేవాళ్ళు, ఓటింగ్ వ్యతిరేకంగా వేసేవాళ్ళు చట్టసభల్లో. ఇది భారతీయ జనతా పార్టీ చేస్తూ వచ్చింది. సో ఇట్లా కూడా ఒక రకంగా manmohan singh గారికి లాభం కలిగిందండి. manmohan singh గారికి గనక ఈ రాహుల్ గాంధీ లాంటి ప్రతిపక్షము, ఇటువంటి ప్రతిపక్షము, ఏ రెటారిక్ కైండ్ ఆఫ్ ప్రతిపక్షం గనక ఉండింటే నాకు తెలిసి ఆయన ఒక సంవత్సరం పాటు కూడా పరిపాలించేవాళ్ళు కాదు. దండం పెట్టేసి వద్దురా నాయన అని చెప్పి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. ఆయన మనస్తత్వానికి సున్నితమైన మనస్తత్వం ఆయనది. ప్లస్ ఆయన రాజకీయ నాయకుడిగా వచ్చినటువంటి వ్యక్తి కాదు, ఓ చదువుకున్న వ్యక్తిగా, హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక ఆర్బీఐ గవర్నర్గా అట్లా వచ్చినటువంటి వ్యక్తి ఆయన. పైగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ప్రధానమంత్రి అవ్వలేదు, రాజ్యసభ ఎన్నికలలో పోటీ చేసి ప్రధానమంత్రి అయ్యారు. 2004 రాజ్యసభకు పంపిస్తే అక్కడి నుంచి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆయన పోటీ చేస్తాను అని చెప్పి అంటే నువ్వు పోటీ చేయొద్దు అని చెప్పి వీళ్ళు సోనియా వాళ్ళు మోకాలు అడ్డడం, ఇవన్నీ చాలా చాలా జరిగాయండి. తర్వాత 2005లో manmohan singh గారు ఉన్నప్పుడు భారతదేశానికి జరిగిన ఒక మంచి ఏంటంటే, అఫ్కోర్స్ దాని వెనక చాలామంది పెద్దలు మేధావులు ఉన్నారు. సమాచార హక్కు చట్టం వచ్చింది manmohan singh గారి కాలంలో, right to the information act. అది ఇప్పటికీ చాలా చాలా ఉపయోగపడుతోంది. అప్పటి వరకు రెడ్ టేపిజం వల్ల ఏ ఫైల్స్ సరిగ్గా మూవ్ అవ్వకపోవడము, ఇన్ఫర్మేషన్ ట్రాన్స్పరెంట్గా ఉండకపోవడము ఇవన్నీ ఉండేవి. But 2005 right to the information act తర్వాత భారతదేశంలో చాలా విషయాలు ప్రజలకు ట్రాన్స్పరెంట్గా తెలియడం మొదలైంది ప్రభుత్వాలకు సంబంధించి. 2005లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ అనే పథకాన్ని manmohan singh గారు ప్రారంభించారు. అయితే అంత డైనమిక్గా అది ఎగ్జిక్యూట్ అవ్వలేదు అన్నది కూడా నిజమండి. ఏ మాట కామాట, పథకాన్ని ప్రారంభించడం వేరు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం వేరు. పివి నరసింహారావు గారు ఒకదాన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు ఎగ్జిక్యూట్ చేయడానికి manmohan singh గారు ఉన్నారు పవర్ఫుల్గా. మరి manmohan singh గారు ఒకటి స్టార్ట్ చేసినప్పుడు ఒక పర్టికులర్ మంత్రిత్వ శాఖ కిందికి వస్తుంది. అక్కడ ఆ మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళందరూ సరిగ్గా ఉండాలి కదా. లేకపోతే ఏమవుతుంది, manmohan singh గారికి చెడ్డ పేరు వస్తుంది. సో ఆయన ఇంటెన్షన్స్ మంచివే ఉండొచ్చు కొన్ని, బట్ ఆయన ఒక రాంగ్ పార్టీలో ఉండడం వల్ల కూడా ఆయన మేధావిత్వము, ఆయన తెలివితేటలు, ఆయనకు దక్కాల్సిన గౌరవము అదేది కూడా దక్కకుండా పోయాయి అన్నది వాస్తవం. 2017లో ఇందిరాగాంధీ శాంతి బహుమతిని వారు అందుకున్నారు. అలాగే 2010లో ఒక అవార్డు వచ్చిందండి, వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు అని చెప్పి ఇచ్చారు. అది నాకు బాగా గుర్తుంది. అలాగే ఫోర్బ్స్ మ్యాగజైన్ రెగ్యులర్గా చదివే వాళ్లకు ఆ ఫోర్బ్స్కి సంబంధించిన లిస్ట్ మీరు చూసే వాళ్ళకి తెలుస్తుంది. ప్రతి సంవత్సరం most powerful persons in the world అట్లా వాళ్ళు ఒక జాబితా తయారు చేస్తుంటారు. అందులో కూడా ఒకానొక సందర్భంలో manmohan singh గారికి చోటు అయితే దక్కింది. నెంబర్ 1గా ఎప్పుడూ లేరు ఆయన, ఆయన కూడా అందులో ఉన్నారనమాట. టాప్ 50 లిస్టు, టాప్ 100 లిస్టు, టాప్ 10 ఇట్లా తీస్తుంటారు వాళ్ళు. అందులో ఒకానొక టైంలో manmohan singh గారికి చోటు దక్కింది. ఇక 1993, 1994 ఆ రెండు టైమ్స్లో కూడా అండి ఉత్తమ ఆర్థిక శాఖ మంత్రిగా యూరో మనీ అవార్డును కూడా manmohan singh గారు అందుకున్నారు. సో manmohan singh గారు చాలా సుదీర్ఘకాలము భారతదేశానికి రకరకాల రంగాలలో ఉండి ఆయన సేవ చేశారు. అయితే manmohan singh గారి మీద వచ్చినటువంటి ఒక బుక్ అండి, మన తెలంగాణకు చెందినటువంటి సీనియర్ జర్నలిస్టు manmohan singh గారితో ఉండి ఆయన పక్కనే ఉండి ఒక పర్సనల్ సెక్రటరీ అండి Sanjay Baru, the making and unmaking of Manmohan Singh అనే పుస్తకం రాశారు. అలాగే the accidental prime minister అని ఒక సినిమా వచ్చిందండి, దాని మీద the accidental prime minister, the making and unmaking of Manmohan Singh పూర్తి పేరు అన్నమాట. ఆ పుస్తకాన్ని నేను చదివాను, అది విడుదలైనప్పుడు ఇంగ్లీష్లో ఉంటుంది ఆ బుక్, మన సంజయ్ బారు గారు రాశారు. ఆ తర్వాత వచ్చిన సినిమా కూడా చూశాను, 320 పేజీలు ఉంటుంది పుస్తకం. అంటే ఎట్లా manmohan singh గారిని ఒత్తిడికి గురి చేసేవారు సోనియా వీళ్ళందరూ అనేది అందులో రాశారు. అలాగే పివి నరసింహారావు గారి మరణం సమయంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దారుణాలు అవన్నీ కూడా ఆయన డైరెక్ట్గా చెప్పకుండా సంజయ్ బారు గారు అండర్ కరెంట్గా ఆయన చెప్పుకుంటూ వెళ్ళారు. ఆ టైంలో manmohan singh గారు ఎంత ఇబ్బంది పడ్డారు సోనియా వీళ్ళందరూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల అని చెప్పి. ఆ సినిమా మీలో ఎంతమంది చూశారండి?
The accidental prime minister cinema చూసిన వాళ్ళంటే కామెంట్ సెక్షన్లో రాయండి, చూడకపోతే ఎప్పుడైనా సరే చూడండి అది. ఆ సినిమాలో అనుపమ్ ఖేర్ గారు నటించారు. ఎంత బాగా యాక్ట్ చేశారంటే అండి, manmohan singh గారి బాడీ లాంగ్వేజ్ని, మాటల్ని యాజ్ it ఈజ్గా దింపేశారు అనుపమ్ ఖేర్ గారు. సర్కార్కి చాయ్ కడువా హోతీ హై, అక్కడి నుంచి మొదలవుతుంది సినిమా. ఫస్ట్ డైలాగ్ కూడా గుర్తుంది నాకు. సో manmohan singh గారు ఎంత ఒత్తిడికి గురయ్యారు, తానున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రధానమంత్రి స్థాయిలో, పవర్ఫుల్ స్థాయిలో, ఇంత పెద్ద భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా తానున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నడిపించే సోనియా, రాహుల్ వీళ్ళందరి వల్ల ఎంత మనోవేదనకు గురయ్యారు అనేది మనకు అర్థం అవుతుంది. సరే, ఇప్పుడు వీళ్ళు manmohan singh గారు మరణించిన తర్వాత ముసలి కన్నీరు కారిస్తే కారవచ్చేమో కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజంగా manmohan singh గారికి గౌరవాన్ని ఇచ్చింది ఎవరు అని అంటే భారతీయ జనతా పార్టీ గౌరవాన్ని ఇచ్చింది. ఇంతకుముందే మనం ఎగ్జాంపుల్స్తో సహా చెప్పుకున్నాము. ఆయననేమి నడిపించలేదు, ఆయనేమి తోలుబొమ్మలాగా ఆడించలేదు. ఆయన మంచి చేసినప్పుడు మంచి అన్నారు, మంచి చేసినప్పుడు మద్దతు ఇచ్చారు. ఏదో మీడియా ముందు మద్దతుగా మాట్లాడడం కాదు, డైరెక్ట్ లోక్సభలో, రాజ్యసభలో ఆయన పాజిటివ్గా ఓటేశారు. మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఉతికారేశారు. బట్ manmohan singh గారి ఆత్మకు శాంతి కలగాలి అని చెప్పి మనం కోరుకుందాం. manmohan singh గారికి సంబంధించిన ఒక్క విషయము నాకు గుర్తున్నది చెప్పి ముగిస్తాను. ఆయన రాసినటువంటి ఒక పుస్తకంలో ఒక సంఘటన, చిన్న సంఘటన. లండన్లో ఆయన చదువుకుంటున్నటువంటి రోజుల్లో ఈ రూమ్మేట్స్ ఇద్దరు ముగ్గురికి కలిపి రూమ్స్ ఇవ్వడము, నలుగురు కలిపి రూమ్స్ ఇవ్వడం అట్లా ఉండేది కదా. ఆయన ఉండేవారు. ఆయన ఈ తల వెంట్రుకలు ఉంటాయి కదండి వాళ్ళకి, సిక్కులకు, దాన్ని ముడి వేసుకోవడము, తీసి దాన్ని శుభ్రం చేసుకోవడం ఇది ఉండేది. ఆయన ప్రతిరోజు ఉదయమే లేచేవారు. లండన్ చల్లటి చలిలో కూడా 3:30-4 మధ్యలో లేచి ఆయన ఆ స్నానం చేయడం మొదలెట్టి తల వెంట్రుకలన్నీ శుభ్రం చేసుకొని వాటిని ముడేసి మళ్ళీ ఆ పగిడి లోపల సరిగ్గా పెట్టుకొని అని వచ్చే వరకు ఆయనకు దాదాపు 2 గంటల టైం ఏదో పట్టేది. బట్ వేరే వాళ్ళందరూ రెడీగా ఉంటారు కదా స్నానం చేయడానికి, ఉన్న బాత్రూమ్ ఒకటి బ్లాక్ అవుతుందని చెప్పి ఆయన ఆ చల్లటి చలిలో లేచి లండన్లో అలా నేను చేస్తుండేవాడిని అని చెప్పి ఆయన ఒకసారి పంచుకున్నారన్నమాట. ఇలా manmohan singh గారికి సంబంధించిన 4 విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఆయన జీవితంలో జరిగిన మంచి చెడు చాలా ట్రాన్స్పరెంట్గా మాట్లాడుకునే ప్రయత్నం మనం చేశాం. మీ అభిప్రాయాలు మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.